Hi friends, welcome back to our channel. ఇప్పుడు కొత్తగా youtube channel పెట్టిన వాళ్ళు, అలాగే పెట్టాలనుకునే వాళ్ళు మెయిన్లీ ఉన్న ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారండి. అది కూడా వీడియోస్ తీయడం, తీసిన వీడియో సరిగా రాక మళ్ళీ మళ్ళీ తీయడం, చాలా టైం వేస్ట్ అవుతుంది కదా. అలాంటి వారి కోసమే ఇది. ఇది బాగా యూజ్ అవుతుంది ఈ డివైస్ అనేది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. And coming to the point with device, ఈ డివైస్ వచ్చేసి ట్రైపాడ్ అండి. దీన్ని నేను మోబీ లైఫ్ స్టోర్ నుండి తీసుకున్నాను. Mobi Life long selfie stick with tripod stand, stand up to 61 inches, 156 centimeters, and it's longer than most selfie sticks అండి. And the folder length is 13.1 inches ఉంటుంది. Easy to carry and it's suitable with iOS and Android devices only. And the stand made up of aluminium alloy అండి. వెయిట్ వచ్చేసి 340 గ్రామ్స్ వరకు ఉంటుంది. And selfie stick with wireless remote connection కూడా ఉంటుంది. And the phone mount is suitable with mostly smart phones అండి. Support with 360 degrees rotation. And దీనికి కెమెరా అండ్ రింగ్ లైట్ని కూడా ఫిక్స్ చేయొచ్చు. దీన్ని నేను అమెజాన్లో తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసి 1698 పడింది. లింక్ కావాలంటే కామెంట్ చేయండి.